మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
త్రయోదశి శనివారం నాడు వస్తే దానినే శని త్రయోదశిగా చెప్పుకుంటారు. శనివారం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. అలాగే త్రయోదశి శివుడికి ఎంతో ఇష్టమైన తిథి. కనుకనే శని త్రయోదశిని శివకేశవులకు ఎంతో ప్రీతిపాత్రమైన రోజుగా పెద్దలు పేర్కొన్నారు. దానితో పాటుగా శని జన్మించిన తిథి కూడా శని త్రయోదశే. అందుకే శని త్రయోదశికి ఇంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శనిని ప్రత్యేకంగా పూజించటం వలన ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలను తొలగించుకోవచ్చునని పండితులు అంటున్నారు. శని అంటేనే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ శనీశ్వరుని చాలా చిన్న చిన్న పనులు చేయటం ద్వారా సులభంగా ప్రసన్నం చేసుకుని అష్టైశ్వర్యాలను పొందవచ్చు. ముఖ్యంగా shani trayodashi నాడు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా చాలా చిన్న చిన్న పనులను చేయటం ద్వారా శనీశ్వరుని దోషాలను తొలగించుకుని ఆయన్ని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈరోజు ఉదయమే నిద్రలేచి శుభ్రంగా తలస్నానం చేసుకుని నీలిరంగు దుస్తులను ధరించటం మంచిది. ఆ తరువాత శనికి నువ్వుల నూనెతో అభిషేకం చేయాలి. నల్ల నువ్వులు, నువ్వుల నూనె నల్లని వస్త్రంలో ఉంచి అవసరమైన బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. అలాగే ఇనుప వస్తువులను కూడా ఎవరైనా ఇల్లు నిర్మించుకునే వారికి, అనగా ఆ ఇనుప వస్తువులు అవసరం ఉన్నవారికి దానం ఇవ్వాలి. ఈ రోజు వీలైన వారు ఉపవాసం ఉండటం మంచిది. మద్య మాంసాల జోలికి పోకూడదు. అలాగే శని త్రయోదశి నాడు ఇప్పుడు మనం చెప్పే ప్రత్యేకమైన దీపాన్ని వెలిగిస్తే శని దోషాలన్నీ పోయి ఎంతో పుణ్యం లభించి శనీశ్వరుడు సిరి సంపదలను కలగజేస్తాడని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ దీపం ఎలా వెలిగించుకోవాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక గుమ్మడికాయను తీసుకుని రెండు ముక్కలుగా కోసుకుని దానిలోని గుజ్జు, పిక్కలు అన్నీ తీసివేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇప్పుడు దానిలో నువ్వుల నూనెను వేయండి. అలాగే ఒక నలుపు రంగు వస్త్రాన్ని తీసుకుని నలుపు దారం దూదితో ఒత్తులుగా చేసుకొని ఆ నల్లటి వస్త్రంలో పెట్టి కొన్ని నల్ల నువ్వులను వేసుకుని ఒత్తిగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఒత్తును వేసి గుమ్మడికాయలో దీపం వెలిగించాలి. ఇలా shani trayodashi నాడు చేయటం వలన శని బాధలన్నీ తొలగిపోయి ఎంతో అదృష్టం కలిసి వస్తుంది. కనుక మీరు కూడా ఏదైనా shani trayodashi నాడు ఈ విధంగా దీపం వెలిగించుకొని శనీశ్వరుని ప్రసన్నం చేసుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.